Welcome to C R B nine news.
N T R జిల్లా తిరువూరు నియోజకవర్గం మండలం లక్ష్మీపురంలో ఇరవై మూడు లక్షల నిధులతో నిర్మించిన పీ.ఏ.సీఎస్ నూతన కార్యాలయ భవనాన్ని కృష్ణ జిల్లా కేడీసీసీ బ్యాంకు చైర్మన్ నెట్టెం రఘురాం, శాసన సభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు ప్రారంభించారు. అనంతరం లక్ష్మీపురం పీ.ఏ.సీఎస్ నూతన చైర్మన్ నెక్కడపు ప్రమీల కార్యవర్గ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించిన నెట్టెం రఘురాం శాసన సభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామీణ రైతుల అభివృద్ధికి పీ.ఏ.సీఎస్ సంఘాలు కీలకంగా నిలుస్తాయని, రైతుల అవసరాలను తీర్చడానికి అన్ని విధాలుగా సహకరిస్తామన్నారు. రైతులకు సమయానికి రుణాలు, ఎరువులు, విత్తనాలు అందించే దిశగా ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపారు. కేడీసీసీ బ్యాంకు చైర్మన్ నెట్టెం రఘురాం మాట్లాడుతూ రైతు సమాజం బలోపేతం కావాలంటే పీ.ఏ.సీఎస్ సంఘాలు సమర్థవంతంగా పనిచేయాలని, కొత్తగా ఎన్నికైన చైర్మన్ డైరెక్టర్ల బృందం రైతులకు సేవలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, రైతులు, గ్రామ ప్రజలు భారీగా పాల్గొన్నారు.
ఈ ఊరు పేరేంటి? లక్ష్మీపురం. మీకు ఏ ఊర్లో కార్య ఇతర గ్రామాల్లో ఇంతమంది, అంటే ఈ ఊరు పేరే లక్ష్మీపురం కాబట్టి ఇంతమంది లక్ష్మీదేవులు ఈ కార్యక్రమానికి వచ్చారు. ఎండలో కూడా నిలబడ్డారు సార్. మీరు వచ్చే ముందు ఒక అర్ధ గంట సేపు రోడ్డు మీద ఎండలో కూడా తగ్గేదేలే.
నేను
ఏ సొసైటీకి వెళ్ళినా సొసైటీ చూస్తే స్వాతంత్రం రాకముందు ప్రారంభించిన సొసైటీ లక్ష్మీపురం సొసైటీ. స్వాతంత్రం రాకముందు అసలు ఈ వ్యవసాయ ప్రాథమిక సహకార సంఘాలు ఎక్కడ ప్రారంభిస్తారంటే రైతాంగం చైతన్యవంతమై రైతాంగం ప్రభుత్వం కలిసి పరస్పరం ఒకరినొకళ్ళు సహకరిస్తూ వ్యవసాయ అభివృద్ధి కోసం కృషి చేద్దాం అన్నప్పుడు సహకార సంఘాలు వస్తాయి. కాబట్టి స్వాతంత్రం రాకముందే నాకు తెలిసి ఈ బ్యాంక్ కన్నా సంవత్సరం ఇక్కడున్న బ్యాంక్ చైర్మన్ గారికి అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే వచ్చే సంవత్సరం ఎనభైవ వార్షికోత్సవం, ఆ ఎనభైవ వార్షికోత్సవం ఘనంగా చేద్దాం. ఎందుకు అంటే ఈ కార్యక్రమం కృష్ణమోహన్ గారు చెప్తున్నారు, ఒక దశలోనైతే ఈ సహకార సంఘాన్ని మూసి మల్యాలలో మల్యాల సహకార సంఘంలో విలీనం చేద్దాం అనుకున్నారు. కానీ ఇంత చరిత్ర ఉండి పది వందల ముప్పై మూడు మంది సభ్యులున్న ఇలాంటి సహకార సంఘం నిలబడాలి, రైతుల్ని ఆదుకోవాలి, వ్యవసాయాన్ని నిలబెట్టాలి. కాబట్టి ఇంత సుదీర్ఘమైన చరిత్ర ఉన్న లక్ష్మీపురం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘానికి అధ్యక్షురాలిగా ఈరోజు పదవి
చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారానికి, నూతన కార్యాలయ భవనం ప్రారంభించడానికి వచ్చిన పెద్దలు గౌరవనీయులైన నెట్టెం రఘురాం గారికి, కొలికపూడి శ్రీనివాసరావు గారికి మరియు సుంకర కృష్ణమోహన్ గారికి, చెరుకూరు రాజేశ్వరరావు గారికి, ఏఎంసీ చైర్మన్ అనిత అనితారెడ్డి గారికి, బ్యాంక్ అధికారులకు, సిబ్బందికి, వివిధ హోదాలో ఉన్న నాయకులకి, ఈ సభకి వచ్చేసిన రైతులకి, కార్యకర్తలకి నా నమస్కారములు. నా మీద నమ్మకంతో ఈ చైర్పర్సన్ బాధ్యత ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా ధన్యవాదములు. ఈ పరిధిలోన రైతుల సమస్యలు తీర్చడం పట్ల నా వంతు పాత్ర పోషిస్తాను. సొసైటీకి, రైతులకి అభివృద్ధికి నెట్టెం రఘురాం గారు, కొలికపూడి శ్రీనివాసరావు గారు అభివృద్ధి బాటలతో, అండదండలతో అభివృద్ధి బాటలు చేయగలను. ఈ సందర్భంగా తెలియజే.